మేడం, పహల్గామ్లో చనిపోయిన ఇరవై ఎనిమిది మందిలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మధుసూదన్ గారు ఉన్నారు. ఆయనకి పవన్ కళ్యాణ్ గారు ఒక యాభై లక్షలు ప్రకటించారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
చాలా గ్రేట్ అనే చెప్పుకోవచ్చు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కానీ ఇండియన్ కంట్రీలోనే కానీ అంత డబ్బు మన చనిపోయినటువంటి అమరవీరులకు ఇవ్వడం నేను ఎక్కడా చూడలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత అతను అంత డబ్బు కూడబెట్టి కుటుంబాలకు ఇస్తున్నాడంటే చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మరి అటువంటి డిప్యూటీ సీఎం, అటువంటి నాయకుడు ఉండాలి అంటే పవన్ కళ్యాణ్ గారిని చూసే నేర్చుకోవాలి. రాజకీయమైన నాయకత్వం అయినా ప్రజల్లో ఎలా వెళ్ళాలో, ప్రజలకు ఎలా ఆదుకోవాలో, ప్రజలను ఎలా చూసుకోవాలో, ప్రజలకు ఎక్కడ బాధలు వస్తే ఎలా ఎట్లా ఉరకాలో అనేది పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకుంటే బాగుంటుంది.
చాలా మంది అంటే పాపులారిటీ పెంచుకోవడం కోసం డబ్బా డబ్బా కోసమే అని చెప్పి చెప్తున్నారు కదా.
పాపులారిటీ పెంచుకోవడానికి ఆయన ఆయన ఏదైనా ఎర్రబోసెక్కి పూలపాలెం నుంచో లేదంటే పా పాలపాలెం నుంచో వచ్చిన వ్యక్తి, ఒక పవర్ స్టార్, ముప్పై ఏళ్ల క్రితం సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన వ్యక్తి, ఇంకా ఆయన పాపులారిటీ తెచ్చుకోవడం ఏంది? ఇప్పుడు నన్ను అంటే నేను పాపులారిటీ కోసం చేస్తున్నానంటే లెక్క, కానీ నేను పాపులారిటీ కోసం చేయట్లేదు. నా దారి వేరే ఉంది, నా దగ్గర టాకింగ్ పవర్ ఉంది, టాలెంట్ ఉంది, దాన్ని నేను ఎక్కడో చూపించుకున్నాను. ఎక్కడికి వెళ్తానో తెలియదు, అసలు వెళ్తానో లేదో కూడా తెలియదు. అటువంటి నన్ను నన్నన్నా ఒక లెక్క వస్తుంది, అంతేగాని పాపులర్ ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం పాపులర్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు పాపులర్ అవడం కోసం చేయించు చేయించుకునేటటువంటి స్థితిలో లేరు.
అంటే రాజకీయం పరంగా ఏదో డబ్బా కొడుతున్నారు అనే ఒక టాక్ ఉంది ఇన్సైడ్ లో.
కొట్టుకునే వాళ్ళు కొట్టుకుంటారు డబ్బా, పవన్ కళ్యాణ్ గారికి డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం లేదు.
అంటే సెంట్రల్ గవర్నమెంట్ పది లక్షలు ప్రకటించింది, సెంట్రల్ గవర్నమెంట్ తలుచుకుంటే కోటి రూపాయలు బి ఇవ్వచ్చు, కానీ పవన్ కళ్యాణ్ సెంట్రల్ గవర్నమెంట్ మించి యాభై లక్షలు ఇవ్వడం ఏమైనా కరెక్ట్?
సెంట్రల్ గవర్నమెంట్ ఎంతమంది వరకు అనిస్తుంది, ఎన్ని రాష్ట్రాలకు అనిస్తుంది?
ఇరవై ఆరు మందే కదా.
ఇరవై ఆరు మందిగా మేడం,
ఇరవై ఇరవై ఆరు మంది అయినా సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలి కదా. పది లక్షలు గవర్నమెంట్ ఇచ్చింది, ఈయన యాభై లక్షలు ఇచ్చాడు.
జగన్ గ్యాస్ లీక్ అయిన వాళ్ళకు కోటి రూపాయలు ఇచ్చాడు, ఈయన కోటి రూపాయలు ఇవ్వచ్చు కదా, యాభై లక్షలు
వాడే లీక్ చేసి వాడే ఇచ్చాడు.
మళ్ళీ ఈయన కూడా ఇవ్వచ్చు కదా.
అది మీరు చూసారా మేడం?
ఈయనేమి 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 పోయి నేను ప్రాణాలు తీసుకోండాయా, దేశాన్ని కాపాడొద్దయ్యా అని చెప్పి ఇవ్వలేదు కదా.
మళ్ళీ సొంత నియోజక పిఠాపురంలో దళితుల్ని బహిష్కరించినప్పుడు ఎందుకు మాట్లాడలేదు?
ఎందుకు మాట్లాడలేదు
ఎందుకు మా ఎవరిని దళితుల్ని ఎవరిని పరిష్కరించారు? ఎక్కడ ఎక్కడ
పిఠాపురంలో,
పిఠాపురంలో?
పరిష్కరించారు?
పిఠాపురం మల్లాలలో
ఎందుకు
ఎందుకంటే వీళ్ళు
కారణం చెప్పు, ఎందుకు పరిష్కరించారు?
కొన్ని
పరిష్కారం బహిష్కరణకి గల కారణం ఏంటి?
వాళ్ళు మాల మాదిగోలని బహిష్కరించారు, అంటరానితనం, అన్టచబుల్స్ అని.
దళితుడంటేనే మాలమాదిగరా బాబు. అవునాయా, దళితుడంటేనే మాలమాదిగ కాదని నేను అనను, కానీ కారణం కారణం అదే.
మరి ఎందుకు వాళ్ళని బహిష్కరించారు? బహిష్కర కారణం మీరే చెప్పాలి కదా, కారణం కోసం అడిగేది.
ఎందుకు ఎవరు పరిష్కరించారు? ఎవరు పరిష్కరి ఎవరు పరిష్కరించారు?
బహిష్కరించారు కదా, దాని రీజన్ ఏంది?
టీడీపీ టీడీపీ బహిష్కరించిందా? janasena బహిష్కరించిందా?
పవన్ ఇప్పుడు పిఠా
బీజేపీ బహిష్
పవన్ కళ్యాణ్ కులమోలే బహిష్కరించారు, కమ్మోళ్ళు కాపోలు కాపోలే బహిష్కరించారు.
అరే కమ్మ కాపని రెండు కొట్టమాకండ్రా. ఇక్కడ కులాలు మనం పెట్టుకున్నాయి.
వాళ్ళే కాపోలే బహిష్కరి
పార్టీ ఏది ఉందో వాళ్ళు బహిష్కరిస్తారు. కానీ
వీళ్ళు ఏం చేస్తే అక్కడ బహిష్కరించారు?
janasena పార్టీ సభ్యత్వం నమోదు చేసుకున్న అతను ఒక అతను చనిపోయినాడు.
బహిష్కరించే అధికారం ఎవరికి లేదు కదా.
బహిష్కరించడం కాదు, వీళ్ళు ఎంత దిగజారితే, ఒక దళితుడు అనేవాడు ఏ స్థాయిలో దిగజారితే బహిష్కరించారో అది కూడా ఆలోచించండి.
దై- ఆ, అది కాదు, బహిష్కరించే అధికారం ఎవరు ఇచ్చారు మీకు?
అంటే
ఒకప్పుడు వీళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం, ఇప్పుడు రాజకీయాలలో నానా తిట్లు తిట్టారు. తిట్లు తిట్టడం వల్ల ఈ హాస్ట ఈ పోలీస్ స్టేషన్లలో జాయిన్ చేయడం నేర్పింది ఎవరు? వైఎస్ఆర్సీపీ. అలాగే ఇప్పుడు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా లోపలేసింది ఎవరు? కూటమి ప్రభుత్వం. అలాగే ఇటువంటి అక్కడ ఏం జరిగినాయో ఈ బయటికి పొక్కలేనివి, ఈ బయటికి రానివి, ఇటువంటి ఏం జరిగితే ఆ బహిష్కర బహిష్కరణ అంటే చాలా చాలా తప్పు అది.
అంటే ఏ షాప్ ఏ షాప్కి వెళ్ళినా అట్లా రేషన్ షాప్కి వెళ్ళినా రేషన్ కానీ చిన్న కూరగాయల షాప్కి వెళ్ళినా చిన్న చిన్న థింగ్స్ వాళ్ళు కొనుక్కునే తీసుకోకుండా బహిష్కరించారు కదా, మరి ఎలా చూస్తారు
కానీ బహిష్కరించారంటే ఎటుగా ఒక్కళ్ళు ఒక్కళ్ళు బ్లేమ్ చేస్తే మొత్తం బ్లేమ్ అయిపోతారు. ఇండస్ట్రీలో, సినిమా ఇండస్ట్రీలో అంతే ఉంది, రాజకీయ ఇండస్ట్రీలో కూడా అంతే ఉంది.
దీన్ని? ఎందుకు మీడియా ముందుకు తీసుకురాలేకపోయారు?
మీడియా ఇప్పుడు ఎందుకు ముందు తీసుకొచ్చింది?
మేము తీసుకొస్తున్నాం యూట్యూబర్.
అప్పుడు ఎందుకు తీసుకురాలేకపోయింది? ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చింది? అక్కడ ఏదో జరిగి ఉంటుంది, బట్ అది నాకు కూడా తెలియదు. కనుక బహిష్కరణ అనేది చాలా తప్పు. ఎంతో తప్పు చేస్తేనే బహిష్కరణ అనేది జరుగుతుంది, ఊరు నుంచే కానీ కులం నుంచే
ఏ
janasena పార్టీ
కానీ.
గా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు యాభై లక్షలు ప్రకటించారు మధుసూదన్ గారి వాళ్ళ ఫ్యామిలీకి, సరే ఇచ్చారు సరే.
సభ్యత్వం.
అదే పది లక్షలు కేటా ప్రకటించి ఇంకా ఎక్స్ట్రాగా ఐదుగురిని ఇంకా ఉన్నారు కదా, ఇరవై ఆరు మందిలో ఇంకా ఐదుగురిని సెలెక్ట్ చేసుకుని అలా ఇవ్వచ్చు కదా.
ఇస్తాడు కదా, ఇస్తాడు కదా, కంగారే ఉంది. ఇదిగో చెంబుడు నీళ్ళకే ఉలికి పడితే బిందె.
ఆయన అన్న ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మీకు శత్రువు అయ్యాడు కదా అని నాకు అవ్వాల్సిన అవసరం లేదని మాట్లాడుతున్నాడు ఆయన.
ఆలోచించుకోవాలి.
సో దాన్ని మరి ఏ కోణంలో తీసుకోవచ్చు?
అంటే నీకు కాడండి, ఇప్పుడు ఇప్పుడు చనిపోయిన దాంట్లో బాధితులలో నీ కుటుంబం ఉందా? లేదు. నా కుటుంబం ఉందా? లేదు. యావత్ భారతదేశం ఎందుకు కన్నీరు మున్నీరు అవుతుంది అంటే అద్దంకి దయాకర్రావు గారి కుటుంబం కాదు, యావత్ అక్కడ చనిపోయిన కుటుంబాలు ఆ మా కుటుంబాలు, మా అన్న మా తమ్ముడు అని యావత్ భారతదేశం భావిస్తుంది. అలాంటి ఒక పొలిటికల్ లీడరు అంటే సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటానంటే, అంటే ఆయన ఒక్కడే కాదు, యావత్ ప్రపంచంలో ఎవ్వరు కూడా అలాంటి ఘటనలను స్పందిస్తలేరు. అయినా కూడా ఈ సినీ నటులు ఇప్పటికి కూడా స్పందించలే అండి. సినీ నటులు ఇప్పుడు పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఇప్పటికీ ఘటన మీద స్పందిస్తలేరు. ఈవెన్ ఏ ఒక్క సినిమా హీరో అన్నా స్పందించండి అండి. ఒక పవన్ కళ్యాణ్ గారు గారు స్పందించి ఒక మానవత్వంతో ఆయనకున్న
విజయ్ దేవరకొండ సంబంధించారు కదా.
ఆ ఒకరు ఇద్దరు స్పందించడం తప్ప, ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ అంటే కొన్ని వందల మంది హీరోలు ఉన్నారండి, వందల మంది ఆర్టిస్టులు ఉన్నారు, అనేక మంది ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ ద్వారా లబ్ధి పొందుతున్న మంది అనేక రకాల మంది ఉన్నారు. ఒక్కరు కూడా స్పందించడం లేదు, ఒకరు ఇద్దరు మినహా. ఎందుకనండి ఈ దేశం వాళ్ళకి ఏం చేయడం లేదా? అదేవిధంగా పొలిటీషియన్స్ కూడా అంతే, ఒకరు ఇద్దరు ఏదో నామమాత్రంగా నివాళులు అర్పించి ఐదు పది నిమిషాలు వాళ్ళ పబ్లిసిటీ కోసము కేవలం నివాళులు అర్పించి వెళ్ళిపోవడమే జరిగింది తప్పించి వాళ్లకు ఈ దేశం పైన చిత్తశుద్ధి ఉందా లేదా అనేది ఈరోజు బహిర్గతం అవుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని చూస్తే దానికి నిదర్శనం. ఇంత చిన్న పార్టీ అయినా పవన్ కళ్యాణ్ గారు ఎంత మానవతా దృక్పథంతో దృక్పథంతో ఈరోజు యాభై లక్షలు ఇవ్వడం జరిగింది అనేది ఒకసారి యావత్తు ప్రపంచం చూస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఈ ఒక్క రోజు అండి కాదండి, గతంలో మనం చూసినట్టయితే ఆర్మీకి ఆర్మీ సైనికులకు ఆర్మీకి కూడా రెండు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఉదు తుఫాన్ బాధితులకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ కౌలు రైతులకు ఇవ్వడం జరిగింది. అనేక రకాల మందిని పవన్ కళ్యాణ్ గారు ఎంతమందిని ఆడుకున్నారండి. సొంత డబ్బులు ఇవ్వడాన్ని ఒక రూపాయి పెట్టడాన్ని ఇప్పటి వరకు ఈవెన్ ఏ ప్రపంచంలోనే మన దేశంలోనే ఏ నాయకుడు కూడా ఇన్ని వందల కోట్ల రూపాయలు దాన ధర్మాలు చేసిన చరిత్రనే లేదండి. ఈవెన్ ఈయన దాన ధర్మాలు చూసి ఆయన భార్య పిల్లలు ఆయనను వదిలేసి వెళ్తున్న పరిస్థితి అయినా కూడా ఆయన దాన ధర్మాలు ఎక్కడ కూడా ఆపడం లేదండి. ప్రజాసేవ కోసం ఆయన నిరంతరం తపిస్తున్నాడు.
Hi bro, మరి పవన్ కళ్యాణ్ గారు యాభై లక్షల రూపాయలు డొనేట్ చేశారు మొన్న పహల్గామ్లో ఒక మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఒక ఫ్యామిలీకి, ఆయన పేరు మధుసూదన్ రావు.
నమస్తే అన్న. టెర్రరిస్ట్ అటాక్
సో వాళ్ళ ఫ్యామిలీకి ఇలా ఒక ఫిఫ్టీ ల్యాక్ రూపీస్ డొనేట్ చేశారనమాట.
పార్టీ.
దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
సో నిజంగా చాలా గ్రేట్ అన్న పవన్ కళ్యాణ్ గారు. ఇలాంటి తను ఉప ముఖ్యమంత్రి కాకముందు అంటే సేవలో రాకముందే చాలా డొనేషన్ చేశారు, చాలా మందికి ఆదుకున్నారు, రైతులకు కానీ చాలా విషయాల్లో. సో చాలా మంచి పనులు చేశారు. సో ఇప్పుడు మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు యాభై లక్షలు ఇవ్వడం అనేది మాటలు కాదు. సో భారతదేశం అంతటా అంటే సెంట్రల్ గవర్నమెంటే ఒక్కొక్క ఫ్యామిలీకి పది లక్షలు ప్రకటించింది. అయినా సరే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నిజంగా చాలా మంచి పని అయితే చేశారనిపించింది బ్రో. నిజంగా యాభై లక్షలు ఇవ్వడం పవన్ కళ్యాణ్ గారు అనేది పార్టీ తరపున సో చాలా మంచి పని అనిపించింది. ఇంకొకటి మన వాళ్ళకు మనం ఆదుకోకుంటే వేరే వాళ్ళు వచ్చి ఆదుకోరు కదా అన్నట్టు ఒక మంచి హెల్ప్ అయితే చేశారు బ్రో. నాకైతే చాలా బాగా నచ్చింది.
సో మరి ఫ్యూచర్లో పవన్ కళ్యాణ్ గారు సీఎం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
సో డెఫినెట్లీగా బ్రో సీఎం అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే పొత్తు లేకుంటే డెఫినెట్లీగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే తను పొత్తు అంటే ఇప్పుడు ఏవైతే అలయన్స్ వస్తుందో సో ఆ అలయన్స్లో కాకుండా తను సింగిల్గా ఎన్ని రోజులు ఉన్నా అట్లీస్ట్ సింపతితో అయినా డెఫినెట్లీగా గెలిచే ఛాన్సెస్ ఉంటాయి. అంటే అటు జగన్మోహన్ రెడ్డిని చూసాము, చంద్రబాబు నాయుడు గారిని చూసాము, ఒకసారి పవన్ కళ్యాణ్ బి చూద్దామనే ఇంటెన్షన్ తోటి గెలిచే ఛాన్సెస్ బి ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ గారు దాన్ని హ్యాండిల్ చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. సో డెఫినెట్లీగా ఎన్ని రోజులైనా పొత్తులో వస్తాయి, గివే వ్యవహారాలు జరుగుతుంటాయి. సో తను సొంతంగా సీఎం కావాలి, తన సొంత ఇది నిరూపించుకోవాలంటే సో పార్టీ అనేది సింపుల్గా వచ్చేది కాదు. సో డెఫినెట్లీగా తను ఒక ఇండివిజువల్గా వచ్చి పోటీ చేసి గెలిస్తే తనకంటూ ఒక పేరు ఉంటుంది, తనకంటూ ఒక ఇది ఉంటుందని నేను అనుకుంటున్నాను బ్రో.
సో మరి ఇట్లనే డబ్బులు డొనేట్ చేసుకుంటూ పోతే వాళ్ళ పిల్లలకు ఇప్పుడు ఎంత కాదన్నా కూడా డబ్బులు అయితే అవసరం ఫ్యూచర్కి. మరి వాళ్ళ పిల్లలకి ఏం లేకుండా మొత్తం ప్రజలకే పనిచేస్తే ఎలా?
పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం పుట్టిన వ్యక్తి బ్రో, ప్రజల కోసమే పనిచేసే వ్యక్తి. పిల్లల కోసం పిల్లలు పిల్లలు సంపాదించుకుంటారు. సో పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ వాళ్ళ నాన్నగారి పెద్ద ఆస్తులు ఏమి ఇవ్వలే. సో అదే మాదిరిగా వీళ్ళకి బి అదే చెప్తున్నాడు అన్నమాట. సో ఎవరికి వాళ్ళు సంపాదించుకోవాలి. ఇప్పుడు వాళ్ళకు ఉంటుంది బ్రో, మహా అంటే ఇప్పుడు ఒక ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ ఖర్చు ప్రజల మీద ఖర్చు పెడితే ఒక థర్టీ పర్సెంట్ పిల్లల కోసమైనా ఉంటుంది. ఎవరు పిల్లల్ని వదిలేరు. బట్ వాళ్ళ కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది, వాళ్ళ కష్టం మీద డిపెండ్ అయి ఉంటుంది. సో అకే ఇప్పుడు తను అకిరానందన్కి నాకు వస్తున్నాడు రానున్న రోజుల్లో హీరోగా. సో మంచి కట్అవుట్ ఉంది. సో డెఫినెట్గా మంచి హీరో అవుతాడు. తనకు ఒక ఇది ఉంటుంది అంటే వాళ్ళ నాన్న ఇమేజ్ని నేను కాపాడుకుంటే చాలు, సో బోల్డ్ అని డబ్బులు వస్తాయి.
సో ఫైనల్గా ఏం చెప్తారు?
So Pawan Kalyan great bro. నిజంగా ఇలాంటి వ్యక్తి మన మధ్యలో తిరగడం దేవుడు అనుకోవచ్చు బ్రో.
కళ్యాణ్ గారు కొన్ని కామెంట్ చేశారు.
హ్మ్.
మన ఇండియాలో ఉంటూ ఎవరైతే పాకిస్తాన్ వాళ్ళకి సపోర్ట్‌గా మాట్లాడుతున్నారో మరి అక్కడికే ఎళ్లి ఉండండి అనే విధంగా కొన్ని కామెంట్ చేశారు.
హ్మ్.
సో దానికి మీరు ఏం చెప్తారు?
హ్మ్. అక్కడికే ఎళ్లి ఉండమన్నానంటే మరి ఇండియాలో పుట్టి, ఇండియాలో పెరిగినోళ్ళం. ఇప్పుడు పాకిస్తాన్ సడెన్‌గా ఎళ్ళిపోమంటే అది కరెక్ట్ కాదని నా ఒపీనియను.
హ్మ్.
సో, నేను పవన్ కళ్యాణ్ గారితో వంద శాతం లైక్ ఏకీభవిస్తున్నానన్నమాట.
హ్మ్. అయితే ఆ ఆ వ్యాఖ్యలు కూడా ఎందుకు చెప్పారంటే అప్పట్లో ఒక కాంగ్రెస్ ఎమ్మెల్సీ ఏమన్నాడంటే, ఇప్పుడు నేను పాకిస్తాన్‌ని ప్రేమిస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు శత్రుత్వం ఉందని నేను కూడా శత్రువుగా భావించలేను అనే విధంగా చేశారు. సో దానికి కౌంటర్‌గా ఈ విధంగా మాట్లాడాడు.
హ్మ్.
సో అంటే మన దేశంలో ఉంటూ వేరే దేశాలకు సపోర్ట్‌గా మాట్లాడే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
లైక్ అది మన సొంత అమ్మనే మనం తిట్ తిట్టుకున్నట్టు ఇంగా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
సో, మన దేశం అంటే కొంచెం దేశభక్తి అనేది ప్రతి ఒక్క ఇండియన్‌కి ఉండాలి.
ఆ!
సో, అది లేనప్పుడు మనం వాళ్ళ వాళ్ళ గురించి మనం ఏం చెప్తాం ఇంకా.
హ్మ్. అన్న ఇప్పుడు నార్మల్‌గా ఏ రాజకీయ నాయకుడైనా కూడా ఓన్లీ మాటల వరకే ఉంటారు.
హ్మ్.
సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ఆంధ్రాకి చెందిన వాళ్ళు చనిపోయారో ఒక ఫ్యామిలీకి ఫిఫ్టీ లాక్స్ కూడా ఆన్ the spot announce చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆయన గురించి ఏం చెప్తారు? పవన్ కళ్యాణ్ గారి గురించి?
సో, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడనే కాదు ప్రతి ఒక్కసారి హెల్ప్ చేయడానికి ట్రై చేస్తూనే ఉన్నారు. సో, ఆయన వంతు ఆయన సహాయం చేస్తూనే ఉన్నారు. మనం దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామనమాట.
హ్మ్. ఓకే అన్న. ఓవరాల్‌గా మన ఇండియన్స్ మీద అటాక్ చేసిన వాళ్ళకి అంటే అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
హ్మ్. హ్మ్. అలాంటి వాళ్ళకి ఏం చెప్తామంటే ఇప్పుడు ఎవరో టూరిస్ట్‌ల మీద తెలియని వాళ్ళపై చేయడం కంటే ఏదో డైరెక్ట్‌గా మన ఏమన్నా చేయాలనుకుంటే ఆర్మీ వాళ్ళకి ఏదో ఒకటి వాళ్ళతో ఫైట్ చేయడం అంటే కరెక్ట్‌గా ఉంటది.
హ్మ్.
సో, ఇలాంటి వాళ్ళ గురించి మనం ఏం చెప్తాం ఇంకా. రైట్.
ఓకే అన్న. Thank you.
Thank you.
అయిపోయింది.
So Pawan Kalyan గారు కొన్ని కామెంట్ చేశారు. ఆహ్, మన దేశంలో ఉంటూ ఎవరైతే పాకిస్తాన్‌కి సపోర్ట్‌గా మాట్లాడుతున్నారో వాళ్ళందరూ కూడా అక్కడికే వెళ్ళిపోండి అన్న విధంగా కొన్ని కామెంట్ చేశారు. సో దానికి మీరు సపోర్ట్ చేస్తారా?
దానికి నేను ఇప్పుడు ఇప్పట్లో అంటే ఇంతకు ముందుకు అటాక్ జరగకముందు అయితే సపోర్ట్ చేసేవాడినేమో. అటాక్ జరిగినాక ఏంటంటే అటాక్ జరిగినాక పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళే చేసామని చెప్పి ఫస్ట్ అన్నారు. దాని తర్వాత ఇప్పుడు హ్యాక్ చేసి రే- మేము హ్యాక్ మేము చేయలేము, ఇండియా వాళ్ళు హ్యాక్ చేసి అట్లా చేశారని చెప్పేసి అన్నారు.
హ్మ్.
అది ఎంతవరకు కరెక్టో తెలియదు. బట్ ఇప్పుడు ఏంటంటే పాకిస్తాన్ వాళ్ళు అటు వెళ్ళిపోవడం బెస్ట్ అనుకుంటున్నా.
హ్మ్.
ఎందుకంటే మన వాళ్ళు ఇప్పుడు ఉండి ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఉండి మన వాళ్ళు వాళ్ళకి మళ్ళీ అటు లోపల మనకి ఏంటంటే ఇక్కడ టెర్రరిస్ట్ అటాక్స్ అనేవి ఎక్కువ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళ వాళ్ళ దాంట్లో అసలు నమ్మడానికి లేదు.
హ్మ్.
ఇంతకుముందు కంటే ఏదో నార్మల్గా మనం ఫ్రెండ్లీగా ఉండొచ్చు అనుకునేటోళ్ళం.
హ్మ్.
బట్ ఏంటంటే ఇప్పుడు ఆ టెర్రరిస్ట్ అటాక్ని కూడా సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడడం అనేది అసలు చాలా బాధ బాధ బాధగా అనిపిస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పట్లో నేనైతే దానికి పవన్ కళ్యాణ్ అన్నకైతే బా సపోర్ట్ అయితే చేస్తాను.
హ్మ్. బ్రో ఇప్పుడు చాలా మంది మన ఇండియాలో ఉంటూ పాకిస్తాన్‌కి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు. సో వాళ్ళని దేశ ద్రోహులు అనుకోవచ్చా?
అంటే అంత పెద్దగా అయితే అనలేము. బట్ ఏంటంటే ఆల్మోస్ట్ అంతే, దేశద్రోహులే.
హ్మ్.
ఎందుకంటే అటాక్ అయ్యింది, ట్వంటీ సిక్స్ మెంబర్స్ చనిపోయారు. ప్లస్ చాలా పాకిస్తాన్ వాళ్ళు ఏంటంటే చాలా చేశారు. భారత్కి ఇండైరెక్ట్గా చేశారు. ఇండైరెక్ట్గా అని అనడం కానీ సైన్స్ కానీ మొత్తం చాలా చేశాడు. హీరోస్ మాత్రం చాలా వచ్చాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దానికి మళ్ళీ అది చే- చూశాక అందరూ చూసి మళ్ళీ సపోర్ట్ చేయడం అంటే అసలు నిజంగానే ఆ, దేశద్రోహులని అనొచ్చు.
హ్మ్. హ్మ్.
బ్రో ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు ఏమంటున్నారంటే మేము చెయ్యలేదు, మేము టెర్రరిజాన్ని సపోర్ట్ చేయట్లేదు, మేము ఐక్యరాజ్య సమి సమితికి వెళ్ళి మేము ఇన్వెస్టిగేషన్ చేయమని అడుగుతామని అంటున్నారు కదా. సో దాన్ని మీరు ఎంత ఎలా చూస్తారు? ఒకవేళ ఇన్వెస్టిగేషన్ జరిగితే, ఒకవేళ ఇండియాలో ఏమైనా అవకతవకలు జరిగితే ఎలా చూస్తారు ఇండియాని?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు అక్కడికి వెళ్ళామ, అక్కడ ఐఎన్సీకి వెళ్ళి నార్మల్గా
కంప్లైంట్ వేయమన్నారు.
కంప్లైంట్ రేజ్ చేసి చెకింగ్ చేయమన్నారు. బట్ ఏంటంటే అందులోనే ఉంటూ పాకిస్తాన్లోనే ఉంటూ చాలామంది క్రికెటర్స్ కానీ ఇంకెవరన్నా కానీ పొలిటీషియన్స్ కానీ వాళ్ళు ఇండియాకి అగెనిస్ట్గానే మాట్లాడారు.
హ్మ్.
నార్మల్గా చాలా నీచంగా మాట్లాడారు, చెప్పనకు కానీ కాకుండా.
అంటే బ్రో ఇప్పుడు మన ఇండియన్ వాళ్ళు ఏ దేశాన్నైనా కూడా మిత్రపక్షంగానే చూస్తారు. కానీ ఇప్పుడు మెయిన్‌గా పాకిస్తాన్ లాంటి దేశాలు మన మిత్రులు అనుకున్న వాళ్ళ శత్రువులుగానే చూస్తారు. సో ఇప్పుడు ప్రెజెంట్ మన ఇండియన్ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం కరెక్టే అంటారా?
ప్రెజెంట్ అయితే కరెక్టే, ప్రెజెంట్ సిచ్యువేషన్లో కరెక్టే.
బట్ చాలా మంది
ఎందుకంటే ఇప్పట్లో ఇప్పట్లో ఆ మనకి వాటర్ ఉంది కదా, ఆ వాటర్ వాటర్ అనేది ఆపేశారు.
హ్మ్.
ఇంతకు ముందుకు వాటర్ వాటర్ అనేది షేరింగ్ ఉండే, వాటర్ షేరింగ్.
అవును. అవును.
సో దానికి ఇప్పుడు మళ్ళీ వాళ్ళు చేసేదాన్ని బట్టి మనం ఆపడంలో కా- తప్పేం లేదు.
కొంతమంది మెడికల్ థింగ్ ద్వారా కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. మమ్మల్ని పంపించకండి అని చెప్పి చెప్తున్నారు. ఏమంటారు?
ఆ, కొంతమంది పాకిస్తాన్ వాళ్ళు వచ్చారు, నార్మల్గా కొన్ని స్టడీస్ పర్పస్ కానీ విజిటింగ్ పర్పస్ కానీ వచ్చారు. బట్ వాళ్ళు ఏంటంటే ఎక్కువ శాతం మనకి ఢిల్లీలో ఉన్నారు. ఢిల్లీలో ఉండడం వల్ల ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ నుంచి ఆల్రెడీ ఫోర్ మెంబర్స్ ఉంటే three member two one member వెళ్ళిపోయారు మొన్న. నిన్న వచ్చేసి టూ మెంబర్స్ త్రీ మెంబర్స్ వెళ్ళిపోయారు ఆల్మోస్ట్. ఇంకా అందరు వెళ్ళిపోయారు హైదరాబాద్ నుంచి. ఢిల్లీలో ఉన్న వాళ్ళకైతే ఇప్పుడు మెడికల్ మెడికల్ పర్పస్ మీద వచ్చిన వాళ్ళకైతే గవర్నమెంట్ ఏదో ఒకటి చేయాలి. నార్మల్గా అయితే మనము ఏ ఏం అనలేం.
బ్రో
ఇండైరెక్ట్ గా చాలా మంది పాత బస్తీలో ఒక రెండు వందల మంది పాకిస్తానీలు ఉన్నారు అని చెప్పి పోలీసులు కూడా బందోబస్తు పెట్టారు కదా.
ఆ, ఇప్పుడు చెకింగ్స్ ఎక్కడెక్కడ ఎక్కడికక్కడ చెకింగ్స్ అవుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ కానీ టోల్ గేట్స్ దగ్గర కానీ ఎక్కడికక్కడ చెకింగ్స్ అవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు వార్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో దానికి చెకింగ్స్ ఉన్నాయి, మొత్తం చెకింగ్ చేసుకుంటూ ఉన్నారు. ఆ, పాత బస్తీలో అంటే ఆల్మోస్ట్ ముస్లిమ్స్ ఉంటారు. ముస్లిమ్స్ అందరూ పాకిస్తాన్ వాళ్ళని చెప్పేసి అనలేం. దాంట్లో ఆల్మోస్ట్ చాలామంది ఇండియాకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఓవైసీ కూడా ఉన్నారు, ఓవైసీ కూడా స- ఇండియాకి సపోర్ట్ చేస్తున్నాడు.
అంటే ఇప్పుడు పాకిస్తాన్ ఇప్పుడు పాక్ అంటే ఇప్పుడు పాకిస్తాన్ ఆ దాడి చేయనప్పుడు ఇప్పుడు చైనా నుండి అన్నన్ని మారణాయుధాలు ఎందుకు కొంటుందంటారు?
పాకిస్తాన్
ఆ, చ- అంటే ఇప్పుడు నార్మల్గా మనం సీజ్ ఫైర్ ఎత్తడం కానీ ఇంకా కొన్ని కొన్ని వాటర్ ఆపేసి మనం దాని దగ్గరికి మేము ఐఎన్ఎస్ విక్రాంత్ని పంపించాం కదా, షిప్ షిప్ని పంపించడంలో వాళ్ళకి ఏంటంటే వాళ్ళు చేస్ వారికి ఏమని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. బట్ ఏంటంటే వాళ్ళు వాళ్ళకి తెలుసు, వాళ్ళలో వాళ్ళ పొలిటీషియన్స్లో మనకి ఆ చి- మన టె- టెర్రరిస్ట్ అటాక్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు వాళ్ళ పొలిటీషియన్స్లో. అందుకే వాళ్ళు కూడా ఇంకా చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు మొత్తం.
ఒకవేళ ఇప్పుడు వార్ జరిగితే వాళ్ళకి ఎంత ప్రాణ నష్టం ఉందో మనకు కూడా అంతే నష్టం జరిగే ఉంది కదా.
అవకాశం.
దాన్ని బట్టి మీరు వార్ కావాలనుకుంటారా వద్దని వద్దనుకుంటారా?
నేనైతే వారైతే వద్దనుకుంటా. వద్దనుకొని వాళ్ళు కాశ్మీర్ని వదిలేస్తే బెటర్. వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు మొత్తం పీఓకే అని కానీ చనిపోయిన వాళ్ళకి న్యాయం అంటే మనము టెర్రరిస్ట్ని పట్టుకోవాలి, టెర్రరిస్ట్ని పట్టుకోవాలి.
మరి చనిపోయిన వాళ్ళకి న్యాయం ఎలా జరుగుతుంది?
కానీ పాకిస్తాన్లో కూడా ఇన్నోసెంట్ పేపర్స్ ఉన్న పీపుల్స్ ఉన్నారు.
ఉమ్.
వాళ్ళని కూడా శిక్షించడంలో అంటే మనకి తప్పే అది. టెర్రరిస్ట్ని బట్టి అందరి వాళ్ళ దాంట్లో అందరినీ హింసించడం అని కానీ తప్పు అది.
ఏ తప్పు లేకోకుండా యుద్ధం చేయ ప్రకటించేశారు కదా, ఏం చేయకుండానే ఇండియా నుంచి ఎలాంటి రియాక్షన్ లేకుండానే ఇరవై ఆరు మందిని చంపేశారు కదా, మరి ఏం చేయాలి? వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే ఏం చేయాలంటే?
అయిపోయిందా?
క్వశ్చన్ అడిగింది ఆవిడ, చెప్పండి.
వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే ఏం చేయాలి? నదీ జలాలను ఆ- అంటే ఇచ్చేయమని చెప్తున్నారు, యుద్ధం కూడా చేయొద్దు అంటున్నారు, మరి ఏం చేయాలి వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే?
వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే ఇంకా
అంటే వాళ్ళు ఎక్కడ తగ్గట్లేదు, తగ్గే ప్రయత్నం చేయట్లేదు. Counter Counter ఇస్తున్నారు.
Thank you bro. అడుగు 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 కంటిన్యూ చేసి. Sorry sir.
అదే.
చేస్తాడు అతను, అది ఒప్పుకోవద్దు కదా. దానికి నేను కూడా యాక్సెప్ట్ చేయను, అది రాంగ్.
పైకి చూడండి మేడం.
మరి ఇప్పుడు మన ఇండియాలో ఉంటూ చాలా మంది కూడా పాకిస్తాన్కి సపోర్ట్ గా మాట్లాడుతున్నారు. సో అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అందరినీ వాళ్ళని వీళ్ళని అందరినీ కలిపి తరిమి కొడితే పని అయిపోయాయి. ఇవన్నీ ఎందుకు అసలు? ఇండియా ఇండియాలో ఉంటూ ఇండియా ఇండియా తిండి తింటూ ఇండియాలో బ్రతుకుతూ పాకిస్తాన్కి ఎలా సపోర్ట్ చేస్తారు వాళ్ళు, నాకు అర్థం కావట్లేదు. దానికి నేను కూడా ఒప్పుకోను, ఇది తప్పు. ఈ తప్పును నేను కూడా ఖండిస్తున్నాను. ఒకటి. ఇంకోటి ఏంటంటే ప్రస్తుతానికి తరిమి తరిమి కొట్టాలి పాకిస్తానీయుడు అనే వాడినే మన ఇండియా కంట్రీలో లేకుండా ఎక్కడికక్కడికి తరిమి తరిమి కొడితేనే మన ఇండియన్ అనేది బాగుంటుంది చాలా వరకు.
ఓకే మేడం, నార్మల్గా ఒక రాజకీయ నాయకుడు అన్నప్పుడు మాటల వరకే ఉంటారు చాలా మంది కూడా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ఆంధ్ర సభ్యులు అక్కడ కాశ్మీర్లో చనిపోయారో ఒక కుటుంబానికి యాభై లక్షలు ఇచ్చారు ఆన్ the spot. So మరి దాన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
చాలా గ్రేట్గా చెప్పుకోవచ్చు. ఒక డిప్యూటీ సీఎం అయిన కొత్తల్లోనే అతను ఒక మనిషి కుటుంబానికి, చనిపోయినటువంటి ఆర్మీ కుటుంబానికి ఆర్మీ కుటుంబానికి మనిషికి యాభై లక్షలు ఇచ్చాడంటే చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. గ్రేట్ కాదని చెప్పుకోవడానికి లేదు. ఎందుకనంటే ఏ ఎవరైనా ఇంతకుముందు ఏ డిప్యూటీ సీఎం అయినా అలాగ ఇచ్చాడా? ఇచ్చినప్పుడు ఎవరైనా ఉన్నాయా అలాగా? ఏ డిప్యూటీ సీఎం ఇచ్చినట్టు నేనైతే చూడలేదు. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఏ సీఎం కానీ ఏ డిప్యూటీ సీఎం కానీ అలా ఆర్మీలో ప్రాణాలు అర్పించినటువంటి సోల్జర్స్కి కుటుంబాలకి యాభై లక్షలు ఇచ్చిన వాళ్ళు ఎవరు లేరు. కానీ ఇతను ఇతను కష్టపడిన సొమ్ములో కూడా అంతో ఎంతో ఇచ్చి ఇతను ఒక మరి ఆ రాష్ట్ర నాయకుడుగా ఉన్నాడంటే చాలా great is great Pawan Kalyan గారు.
ఉమ్, అడగండి. ఏంటి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు యాభై లక్షలు ఇచ్చారు కదా, దాన్ని ఎలా చూడొచ్చు? అయిపోయింది.
గ్రేట్గా చూడొచ్చు, చాలా గొప్పగా కూడా చెప్పుకోవచ్చు.
పవన్ కళ్యాణ్ దేవుడు అనుకోవచ్చా మేడం?
అయితే ఇప్పుడు మరి గవర్నమెంట్ పది లక్షలు ఇచ్చింది కదా.
పవన్ కళ్యాణ్ ప్రజలకు దేవుడు, ఎవరికి దేవుడు కాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజల మొత్తానికే దేవుడు.
ఓకే, మరి ఇండియా గవర్నమెంటే పది లక్షలు ఇచ్చింది కదా, గవర్నమెంట్ని ఎలా చూడొచ్చు అంటారు?
గవర్నమెంట్ అంటే అది గవర్నమెంట్ అంటే అది మొత్తం చేసుకొని ఇస్తుంది. కానీ ఇతని స్పెషల్గా ఇచ్చాడు కదా, ఇతను స్పెషల్గా కుటుంబానికి యాభై లక్షలు ఇచ్చాడంటే మరి గ్రేటే కదా. దాన్ని బట్టి కూడా అలా కూడా ఆలోచించుకోవచ్చు కదా. అ- అలా ఎందుకు ఆలోచించుకోకూడదు?
ఓకే. ఓకే అండి.
Thanks madam.
ఏదో నలభై బుల్లెట్ల దాకా దిగినాయి అని బాడీలో ఇరవై బుల్లెట్ల దాకా దిగినాయి అని విన్నాను.
ఇరవై బుల్లెట్లు ఇరవై.
చాలా దారుణమైన విషయం. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఒక ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా, అలాగే janasena పార్టీ అధ్యక్షుడిగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, ఎంతోమందిని ఆయన ఆదుకుంటున్నారు. దానిలో భాగంగా ఈరోజు ఈ ఉగ్రదాడిలో మరణించిన మధుసూదన్ రావు గారికి యాభై లక్షలు రూపాయలు ఇచ్చి వాళ్ళ కుటుంబానికి నేను అండగా ఉంటానని భరోసా ఇవ్వటం ఒక గొప్ప చాలా మంచి విషయం అండి. ఆ విషయంలో పవన్ కళ్యాణ్ గారిని మేము అభినందిస్తున్నాం.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు బ్రో, పవన్ కళ్యాణ్ గారి మీద వచ్చే విమర్శలు ఏంటంటే ఇప్పుడు యాభై లక్షలు వాళ్ళకి ఇచ్చారు కదా, మిగతా వాళ్ళకి వాళ్ళకి ఇండియన్సే కదా, వాళ్ళకి ప్రకటించవచ్చు కదా ఎంతో కొంత అని చెప్పేసి చాలా మంది అభిప్రాయపడుతున్నారు.
వాళ్ళ పరిస్థితి ఏంటి?
సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి బ్రో?
చాలామంది అభిప్రాయపడుతున్నారండి. అభిప్రాయపడే వాళ్ళు ఇవ్వచ్చుగా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన చేతనైన సాయం ఒక ఒక మనిషికి చేశారు, మిగతా వాళ్ళకి ఆ విమర్శించే వాళ్ళు చేయొచ్చుగా. తలాకాశం వేసుకొని విమర్శించే వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు, చెయ్యరు. ఇలాంటి విమర్శలు చేసేవాళ్ళు ముందు ఒకరిని విమర్శించే బదులు మీ చేతనైన సాయం తలాకాశం వేసుకోండి, మిగతా వాళ్ళకి ఇవ్వండి.
అంటే యాభై లక్షలు ఒక ఫ్యామిలీకి ప్రకటించే బదులు పది పది లక్షలు ఒక ఐదు ఫ్యామిలీకి ప్రకటించే బాగుండేదని అంటున్నారు. సో దాన్ని మీరు ఎలా చూస్తారంటే ఇది గినంగా యాభై లక్షలు తెల ఆంధ్రప్రదేశ్లో ప్రకటిస్తే మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకి తెలుస్తుంది, ఓట్ బ్యాంక్ పెంచుకోవచ్చు పవన్ కళ్యాణ్ అని ఇంకో విమర్శ వస్తుంది. సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
అలా విమర్శించేవా
అంటే దే దేశం మీద ప్రేమ ఉన్నప్పుడు, దేశం గురించి మాట్లాడుతున్నప్పుడు, ఆ దేశం అదే కాశ్మీర్ ఎంత అవసరం గురించి మాట్లాడినప్పుడు ఈ యాభై లక్షలు చెరో పది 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 లక్షలని ఇవ్వచ్చు ఐదు ఫ్యామిలీకి అని అంటున్నారు.
ఇప్పుడు ఈ విమర్శించే వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, అలాగే janasena పార్టీ అధినేత. ఈరోజు అక్కడ చనిపోయిన వ్యక్తి కావాలకు సంబంధించిన వ్యక్తి. సరే, ఇప్పుడు వాళ్ళ కష్టాలు చూసి యాభై లక్షలు ఇచ్చారు, అలాగే మిగతా వాళ్ళకి కూడా ఇస్తారేమో చెప్పలేం కదా. ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన ఒక యాభై లక్షలు ఇచ్చారు, మిగతా వాళ్ళు కూడా ఈరోజు దేశంలో చాలా పార్టీలు ఉన్నాయి. అలాగే ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఈ విషయంలో చాలా ఇబ్బందికి గురయ్యారు గురయ్యారు వాళ్ళ ప్రధానమంత్రి కూడా కూడా వాళ్ళకి సాయం చేస్తారేమో. దాని గురించి ఇప్పుడు విమర్శించే వాళ్ళు విమ ఇలా విమర్శించడం మంచిది కాదు. ఏదైనా చేతనైన సాయం చేయాలని. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఈ ఇతనికి అమౌంట్ ఇవ్వడం అనేది చాలా మంచి విషయం. ఆ విషయంలో మా అందరి సపోర్ట్ పవన్ కళ్యాణ్ గారు.
సీఎం పొజిషన్ లో ఉండి ఇవన్నీ చేస్తున్నారు, నెక్స్ట్ సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయా?
పవన్ కళ్యాణ్ గారు ఈరోజు డిప్యూటీ సీఎం, అలాగే janasena పార్టీ అధ్యక్షులు, అలాగే ఆయన ఒక సనాతన ధర్మాన్ని నమ్మిన వ్యక్తి. ఈరోజు ఈ ఈ దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉగ్రదాడుల్లో ఉంది కాబట్టి ఆయన అవసరం రాష్ట్రం కన్నా దేశానికి ఎక్కువ ఉపయోగం. ఆయన రాబోయే రోజుల్లో దేశంలో నరేంద్ర మోడీ గారి తర్వాత పవన్ కళ్యాణ్ గారిని ఆ రేంజ్లో చూస్తున్నారు కాబట్టి ఏదన్నా దేశంలో కీలక మంత్రిత్వ శాఖలో హోమ్ కానీ డిఫెన్స్ మినిస్టర్ కానీ అయ్యే అవకాశం ఉండిద్ది. ఎలాగ అక్కడ పది పది సంవత్సరాల వరకు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అని ఆయన చెప్పారు కాబట్టి రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటారు.
Thank you.